ఈ సమస్యలను పరిష్కరించడానికి ఈ బుడ్డా పకీర్ వైఎస్ఆర్ కార్యకర్త ఎవడని నేను అడుగుతున్నా. ఇలాంటి నేను ఇంకా వాళ్ళు అడుగుతున్నా, ఒక అన్నదమ్ముల మధ్య భూమి సమస్య వస్తుంది, దాంట్లో మీ ఇంటర్ఫియరెన్స్ ఏంది? మీరు ఎంఆర్ఓకి చెప్తేనే జరిగేది ఏంది? అలాగే మన భూమి మన భూమిలో మన డబ్బుతో బోరేసుకున్నాం, మనం మోటార్ కొనుక్కుంటున్నాం, మనం వైర్ తెచ్చుకుంటున్నాం, ట్రాన్స్ఫార్మర్ కూడా మనమే డబ్బు కడతాం లేదా? అది కడతా ఉంటే ఈ పనికి వాళ్ళు ఎమ్మెల్యే లెటర్ తెమ్మని వడ్డీ ఎందుకు అడుగుతున్నాడు? ఇవాళ ఇలాంటివన్నీ పోవాలంటే సామాజిక న్యాయం జరగాలి. సామాజిక న్యాయం జరగాలంటే తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలా, మీలో చైతన్యం రావాలా. మీలో చైతన్యం లేనప్పుడు ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా, అడగకుండానే అమ్మ కూడా అన్నం పెట్టదు, మీలో కూడా రావాలా బయటికి. ఎప్పుడైతే నిజమైన స్వాతంత్రం మనలో ఉందంటే ఓసీలకు కేటాయించిన సీట్లలో కూడా మేము నిలబడతామని మీరు రావాల ముందుకు. అప్పుడే అప్పుడే తెలుగు కార్యక్రమాలు ఇలాంటి కార్యక్రమాలు పెట్టిన దానికి ఒక సార్థకత ఉంటుందని మీకు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే అలాంటి రోజు వస్తేనే ప్రతి ఒక్కరికి న్యాయం జరిగినట్టు నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఏం చేశారంటే మన పదిహేడు గ్రామాల్లో ఏ నాయకులనైతేనే ఏ కార్యకర్తలనైతేనే పదవులకు దూరం చేశారో వీళ్ళు చేసిన దానికి పదింతలుగా అన్ని ఏకగ్రీవం చేసేదానికి రాంప్రసాద్ రెడ్డి ముందుకు వస్తాడని ఛాలెంజ్ చేస్తున్నా. ఎందుకంటే మీరు ఒక దెబ్బ కొడితే మేము పది దెబ్బలు కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఈ రోజు అధికారం అడ్డం పెట్టుకొని ఎన్ని అన్యాయాలు చేశారో మా గుండెల్లో, మా కార్యకర్తల గుండెల్లో ఉంది. నేను సవాల్ విసురుతున్నా, రేపు ఏప్రిల్ తర్వాత మే వస్తుంది, మేనే మీది జూన్ మీదుగా తమ్ముడు అని తెలియజేసుకుంటున్నా. మాది తెలుగుదేశం పార్టీది. మేము అధికారంలోకి వస్తే వచ్చిన సంవత్సరానికి అన్ని ఎలక్షన్లు వస్తాయబ్బా. ఇప్పుడే ఇళ్ళ పండగ అయిపోదు, రేపు ఎలక్షన్ వస్తుంది. మీరన్నా మా కార్యకర్తలను ఎంఆర్ఓ ఆఫీస్ కూడా అడ్డుకున్నారు. మీరు ఇంట్లో నుంచి మీ నామినేషన్ వేసేదానికి మీ పిల్లలు కూడా ఒప్పుకోకుండా చేస్తారు. మీ పిల్లలు కూడా నామినేషన్ వేస్తానంటే వద్దుయా మనకి స్వామి, ఐదేళ్ళు మనం చేసిన దరిద్రానికి దౌర్భాగ్యానికి వాళ్ళ ముందర తట్టుకోలేం నాయనా అని చెప్పి మేము నిలబడతాం, మేము నిలబడతాం ఈ ఎంపీటీసీలు, జడ్పీటీసీలకు, సర్పంచులకు అనే విధంగా వాళ్ళ పెళ్ళాల దగ్గర వాళ్ళు అనిపించుకునేట్టుగా చేయకపోతే నేను రాంప్రసాద్ రెడ్డి గారు ఛాలెంజ్ విసురుతున్నా. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఈ తాటాకు చప్పుళ్ళకు నేను భయపడాను. ఇక్కడ ఉండే పనికిమాలినోడు కాదు, వీళ్ళ గురువు అని చెప్పుకునేవాడు వీడు. వాని ముఖం చూడకముందే నాకు పదమూడేళ్ళు డ్రాయర్లు వేసుకున్నప్పుడే మేము వాడిని చూసాం ముఖ్యమంత్రిని.
నేను ఛాలెంజ్ చేస్తున్నా చేస్తున్నా ఎప్పుడు పేద ముఖం పెట్టుకొని తిరుగుతా ఉంటాడు పేదవాడని. వాని ముండామయ్య రాయచోటి చుట్టుపక్కల రెండు వందల మూడు వందల కోట్ల ఆస్తి సంపాదించుకున్నాడు. రెండు వందల మూడు వందల కోట్ల ఆస్తి సంపాదించుకున్నాడు. కలెక్టరేట్ ఏడా కడదామనుకుంటే ఆ భూమే పదకొండు ఎకరాలు దిన్నపాటి వాళ్ళ బంధువుల పేరుతో రిజిస్టర్ చేసుకునే ఘనత మన ఎమ్మెల్యే గారికి ఉంది. నేనేం భయపడను. నా మీద ధైర్యం ఉంటే ప్రెస్ మీట్ పెట్టు. ఎవడో పనికి మాలు బుడ్డా పక్కీలు గాళ్ళ మీరు నా దగ్గర పెట్టి ఒప్పుకోను. ఎందుకంటే ఇదే ఇదే గాలివీడులో ఇదే గాలివీడులో రెండు వేల పది పదకొండులో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగితే ఇదే పకీరాటి గారి పనిలో ఒక గంట బండి ఆపి సక్కా పెట్టుకొని బండిలో నుంచి పీకిన. వీడికి భయపడే పరిస్థితి లేదు. నథింగ్. నేను అట్లా భయపడేవాడిని కాదు. చెప్తున్నా కార్యకర్తలారా, మనోధైర్యంతో ఉండండి, ఎలక్షన్ లో పోరాడండి. ఈ రోజు ఎలక్షన్లకు కూడా ఎలక్షన్ కమిషన్ ఉంది. ఇప్పుడు కూడా అధికారులు కూడా మన మీద అంత వ్యతిరేకంగా లేరు. మీరందరూ గమనించాలా, వాళ్ళు కూడా సర్దుకునే పరిస్థితికి వచ్చినారు. కాబట్టి మీరు కూడా ఒక్క ఓటు కూడా మిస్ కాకూడదు. గాలివీడు మండలంలో ఒక్క ఓటు కూడా మిస్.